హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Avvari's Kitchen. నేను మీ మంజుల. ఈరోజు నేను చూపిస్తున్న రెసిపీ వచ్చేసి బేసన్ లడ్డు అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీనే. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో ఇంత ఈజీగా ఈ బేసన్ లడ్డుని ఎలా చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళు కూడా ఈ వీడియోని షేర్ చేయండి ప్లీజ్. చూసారా ఎంత స్మూతీగా ఉంది కదా, చూస్తూనే నోరు ఊరిపోతుంది తినేలా. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు చక్కెర వేసుకొని ఒక 4 యాలకులు వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి దీన్ని. ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసుకున్నాక ఇది పక్కన పెట్టేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని హాఫ్ కప్పు నెయ్యి వేసుకోవాలా. వేసుకొని ఒక కప్పు శనగపిండి వేసుకోవాలండి. మనం ఒక కప్పు శనగపిండి వేసుకుంటే హాఫ్ కప్పు నెయ్యి పడుతుంది. అదే 2 కప్పులు శనగపిండి అయితే ఒక కప్పు నెయ్యి వేసుకోవాలండి. ఇదంతా బాగా నెయ్యిలే కలిసేంత వరకు శనగపిండిని బాగా కలుపుకోవాలా. ఏమాత్రం ఉండలు లేకోకుండా మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని కలుపుకోవాలా. ఈ విధంగా అంతా కలిసిపోయింది కదండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇదంతా గట్టి పడేంత వరకు కలుపుతూనే ఉండాలండి. ఈ ప్రాసెస్ అంతా కనీసం ఒక 7-8 నిమిషాలైనా పడుతుంది. లో ఫ్లేమ్ మీద పెట్టుకొని కలుపుతూ ఉండాలి. కొంచెం ఏమాత్రం మీడియం ఫ్లేమ్ మీద కానీ హై ఫ్లేమ్ మీద కానీ పెట్టేసుకున్నారనుకోండి త్వరగా మాడిపోతుంది, అడుగు పట్టేస్తుంది ఇది. కాబట్టి లో ఫ్లేమ్ మీద పెట్టుకొని కలుపుతూనే ఉండాలి దీన్ని. చూడండి గట్టి పడిపోయింది కదా, ఇంకా అయిపోయింది ఆల్మోస్ట్ ఇది. ఇంక కొద్దిగా గట్టిగా అయితానే ఇంకా స్టవ్ ఆఫ్ చేసి కింద పెట్టేసి ఒక 75% చల్లారబెట్టుకోవాలా. మరి పూర్తిగా చల్లారుకోకుండా ఒక 75% చల్లగా అయిన తర్వాత అప్పుడు మనము ఇందాక దంచి పెట్టుకున్నాం కదా షుగర్ పౌడరు, అది వేసేసుకోవాలా. అదే అంతా వేసేసుకోకుండా ఒక సగం మాత్రమే వేసుకోవాలండి. ఈ విధంగా ఇప్పుడు 75% చల్లగా అయిపోయింది ఇది. కాబట్టి మనం దంచి పెట్టుకున్న షుగర్ పౌడర్ని హాఫ్ వేసుకోవాలా. వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలా. వేడి మీద ఎందుకు వేసుకోకూడదు అంటే ఈ వేడి మీద షుగర్ వేసేస్తే ఇంకా జోరు అవుతుందండి పిండి. అందువల్ల కొద్దిగా చల్లారిన తర్వాత వేసుకుంటే ఇది షుగర్ పౌడర్ ఈ పిండికి అంతా బాగా పట్టి కొంచెం గట్టి పడుతుంది. ఈ విధంగా ఇప్పుడు కొన్ని జీడిపప్పులు కచ్చాపచ్చాగా దంచుకొని వేసేసుకోవాలండి. కావాలనుకుంటే మీరు ఇంకా ఏమైనా డ్రై ఫ్రూట్స్ అన్నా వేసుకోవచ్చు. నేను జీడిపప్పులు పలుకులు మాత్రమే వేసుకున్నాను. వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు మిగిలిన షుగర్ పౌడర్ మిగిలి ఉంటుంది కదా మిగతాది, అది కూడా వేసేసుకొని కలిపేసుకోవాలా. ఇప్పుడు మిగిలిన షుగర్ పౌడర్ కూడా వేసి దీన్నంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలా.
బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు ఇదంతా ఇప్పుడు తీసేసి ఒక ప్లేట్లోకి వేసి పూర్తిగా చల్లారి పెట్టేసుకోవాలా. ప్లేట్కి ఏం నెయ్యి రాసే అవసరం ఏం లేదండి, ఇదేం ఖర్చుకోదు. కాబట్టి ఇదంతా ఒక ప్లేట్లోకి వేసేసుకొని కొంచెం అంతా వెడల్పుగా అనుకొని పూర్తిగా చల్లారి పెట్టేసుకోవాలా. పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగానే తీసుకొని మీకు ఏ సైజులో లడ్డూలు కావాలనుకుంటున్నారో ఆ సైజులో లడ్డూలు కట్టేసుకోవాలి. ఇంకా ఇంతేనండి. చూసారు ఎంత ఈజీ కదా బేసన్ లడ్డు చేసుకోవడము. కొంతమంది చాలా కష్టపడిపోతుంటారు. నేను ఈజీ మెథడ్లో చూపించాను. తప్పకుండా ఇది ఒకసారి మీరు ట్రై చేయండి, ఈజీగా ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. 20 రోజులైనా నిల్వ ఉంటుందండి. నేను చూపించే క్వాంటిటీకి ఒక 9 లడ్డూలు అవుతాయండి. మీకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే దీన్ని డబల్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి. చూస్తే ఎంత బాగున్నాయి కదా, చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా, తినేయాలనిపిస్తుంది. చాలా స్మూత్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోని మాత్రం ఫస్ట్ నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళు కూడా ఈ వీడియోని షేర్ చేయండి ప్లీజ్. మరొక మంచి వీడియోతో మరి కలుద్దాం. అంతవరకు బాయ్. చూసారా ఎంత స్మూతీగా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి ఈ లడ్డూని.